బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మంతా తుఫాన్ ఏపీ వైపు దూసుకు వస్తుంది. రాష్ట్రంలో తీరం దాటే అవకాశం ఉండడంతో అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. వచ్చే నాలుగు రోజులు కీలకమని తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిది అర్ధరాత్రి లేదా ఇరవై తొమ్మిది తెల్లవారుజామున రాష్ట్రంలో తీరం దాటనుందన్నారు. ఈ ఏడాది వచ్చే అన్ని తుఫానులలో ఇది బలమైన తుఫాన్ అని హెచ్చరించారు. దీని ప్రభావం విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు భారీ వర్షాలు పడతాయన్నారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని సూచించారు. ఇక దిగువన ఉన్న లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని అధికారులను రెడ్ అలర్ట్ జారీ చేశారు. గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయన్నారు. ఇక తుఫాన్ నేపథ్యంలో తీర ప్రాంతాల్లోని విద్యా సంస్థలకు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ఇవ్వాలని సూచించారు. దూర ప్రయాణాలు చేసేవారు తమ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలన్నారు. ముఖ్యంగా మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, ఏలూరు, గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. తుఫాన్ ప్రభావంపై ఇంకా మరింత సమాచారం తెలియనుంది. మంతా తుఫాన్ ఏపీ వైపు దూసుకు వస్తుంది. రాష్ట్రంలో తీరం దాటే అవకాశం ఉండడంతో అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. వచ్చే నాలుగు రోజులు కీలకమని తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిది అర్ధరాత్రి లేదా ఇరవై తొమ్మిది తెల్లవారుజామున రాష్ట్రంలో తీరం దాటనుందన్నారు. ఈ ఏడాది వచ్చే అన్ని తుఫానులలో ఇది బలమైన తుఫాన్ అని హెచ్చరించారు. ఇక దీని ప్రభావం విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు భారీ వర్షాలు పడతాయన్నారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని సూచించారు. దిగువన ఉన్న లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయాలని అధికారులను అలర్ట్ చేశారు. గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయన్నారు. ఇక తుఫాన్ నేపథ్యంలో తీర ప్రాంతాల్లోని విద్యా సంస్థలకు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ఇవ్వాలని సూచించారు. దూర ప్రయాణాలు చేసేవారు తమ ప్రయాణాలను వాయిదా వేసుకోవాలన్నారు. ముఖ్యంగా మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, ఏలూరు, గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. తుఫాన్ పై ఇంకా మరింత సమాచారం తెలియనుంది.
ఇక తుఫాన్ ప్రభావంపై మరింత సమాచారం విశాఖ నుంచి స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్ లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, ఏపీలోని ఏ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది?
గుడ్ మార్నింగ్ గగన. రాష్ట్రానికి ఈ తుఫాను ముప్పు ఉన్నట్టు ఆ భారత వాతావరణ కేంద్రం అయితే రాష్ట్రానికి హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాటికి అది తుఫానుగా మారే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే నిన్న శుక్రవారం బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం అది ఈ రోజు వాయుగుండంగా మారింది. ప్రస్తుతానికి ఈ రోజు సాయంత్రానికి అది శనివారం సాయంత్రానికి తీవ్ర వాయుగుండంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది ఇరవై ఏడవ తేదీకి ఆ తుఫానుగా మారే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి భారత వాతావరణ శాఖ అయితే విపత్తుల శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్ర ప్రజలతో పాటు అధికారులు కూడా అలర్ట్ గా ఉండాల్సిన అంశంగా చూడవచ్చు. ఈ ఏడాదిలోనే ఇది పెద్ద తుఫానుగా ఉండబోతుంది అని భారత వాతావరణ కేంద్రం. మరోవైపు తీరం వెంబడి ఉన్న తీరం వెంబడి ఉన్న ఆ కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, వాటికి కూడా సెలవు ఇచ్చే విధంగా ఆ ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు ఆ, జారీ చేయడం జరిగింది. మరోవైపు ఏదైతే ఈ తీవ్ర తుఫాను నేపథ్యంలో రాష్ట్రంలో తీరం వెంబడి కూడా ప్రధానంగా అటు తిరుపతి నుంచి విశాఖ వరకు దీని ప్రభావం భారీగా ఉండబోతుంది. రానున్న నాలుగు రోజులు కూడా కీలకంగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇప్పటికే దీని ప్రభావం కనిపిస్తా ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం అది తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. ఈ రోజుకి అది సాయంత్రానికి వాయుగుండంగా మారింది. ఈ నేపథ్యంలో తీవ్ర వాయుగుండంగా రేపు తెల్లవారికి జరిగిన తర్వాత రేపటి నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో పలు చోట్ల అయితే దీని ప్రభావం కనబడుతుంది. ప్రధానంగా ఏ జిల్లాలు సంబంధించి మనం చూస్తే తీరం వెంబడి ఉన్న జిల్లాలన్నింటిలో కూడా దీని ప్రభావం ఉండబోతుంది. తీరం కూడా ఏపీ రాష్ట్రంలోనే తీరం దాటిపోతున్న నేపథ్యంలో రాష్ట్రానికి ఆ ముప్పు కూడా ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు. కాక
రైట్ దుర్గాప్రసాద్, అంటే గతంలో మనం హుదూద్ తుఫాన్ లాంటి భయంకరమైన తుఫాన్లు చూసాము, కానీ ప్రత్యేకంగా వాతావరణ శాఖ ముంతా తుఫాన్ అనేది బలమైన తుఫాన్గా ఎందుకు చెప్తున్నారు?
ఏదైతే ఈ అల్పపీడనం కూడా ఏదైతే ఏర్పడిందో అది వెంట వెంటనే చాలా స్పీడ్ గా తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. వాయుగుండంగా మారే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అది కూడా త్వరితగిన తీవ్ర వాయుగుండంగా మారే సూచనలు కూడా కనిపిస్తాయి. అంటే ఇంత స్పీడ్ గా జరుగుతున్న నేపథ్యంలో ఇది తుఫాను కూడా భారీగా ఉండబోతుంది, చాలా స్పీడ్ గా ఉండబోతుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తారు. ఈ నేపథ్యంలో బలమైన ఈదురుగాలుల తీరం వెంబడి కూడా డెబ్బై కిలోమీటర్ వేగంతో కూడా వీచే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే గతంలో హుదూద్ తుఫాన్లో కూడా ప్రథమంగా విశాఖలో హుదూద్ తుఫాన్ దాని ఎఫెక్ట్ కనిపించింది. ఏ విధంగా ఆ గాలి దాటికి ఆ ఆ భీకరమైన గాలులకి ఏ విధంగా చెట్లను నేలకూలిపోయి పలు భవనాలు ఏ విధంగా నేలకూలిపోయాయో రెండు వేల పద్నాలుగులో చూడడం జరిగింది. ఇప్పుడు అంతటి ఈ ఏడాది వచ్చిన వరదలు కావచ్చు, వర్షాలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, ఈ ఏడాది వచ్చిన అన్ని తుఫాన్ల కంటే కూడా ఇది బలమైన తుఫానుగా ఉండబోతుంది. బలమైన గాలులు వేస్తాయి. ప్రథమంగా వర్షపాతం కూడా భారీగా ఉండబోతుంది. ఇది కూడా దక్షిణ ఆ బంగాళాఖాతంలో ఏర్పడిన నేపథ్యం అంటే ప్రథమంగా ఉత్తర కోస్తా ఇటు రాయలసీమ నుంచి నెల్లూరు నుంచి తిరుపతి జిల్లా ఇటు విశాఖ మీదుగా ఏ ప్రాంతంలో అయినా కూడా ఇది వాయుగుండంగా మారి తుఫాన్గా మారిన తర్వాత ఇదే బంగాళాఖాతంలో తీరం దాటే అవకాశం ఉంది. కాబట్టి ప్రథమంగా ఏపీకి అయితే భారీగా దీని ప్రభావం ఉండబోతుందని చెప్పొచ్చు.
ఎస్ దుర్గాప్రసాద్, అసలు అధికారులు ఎలాంటి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
దీనికి సంబంధించి నిన్నే విపత్తుల శాఖ హోంమంత్రి హనుమ అనిత అయితే ఐఎండీ సంబంధించిన కార్యాలయం చెప్పడం జరిగింది. ప్రభావం ఏ జిల్లాలకు ఉండబోతుంది ఒక నివేదిక కూడా తప్పించుకున్నారు. ఆ ప్రాంతాల ప్రజల్ని, ఆ ప్రాంతాల అధికారులను ఇప్పటికే అలర్ట్ చేశారు. లోతట్టు ప్రాంతాలు ఉండే ప్రాంతాలన్నీ కూడా భారీగా ఒకవేళ వర్షపాతం నమోదైతే ఎక్కడెక్కడ వర్షం నీరు నిలిచిపోతుంటే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంటుంది. వరదలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఫ్లూట్స్ వచ్చేటప్పుడు అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంటున్న నేపథ్యంలో ముందుగానే లోతట్టు ప్రాంతాలను గుర్తించి లోతట్టు ప్రాంతాల్లో ఉండే వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లయితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆ ప్రాంతాలకు సంబంధించి ఒక నివేదిక తెప్పించుకున్నారు. ఒక ప్రాణం కూడా నష్టం కలిగే వాటిల్లకుండా ఉండాలి. ఖచ్చితంగా ఎంత భారీగా ఆ తుఫాను వచ్చినప్పుడు కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు మనం తరలించి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు వారికి కావాల్సిన రక్షణ పరంగా మనం ఏ విధంగా చర్యలు చేపట్టాలి, వారికి ఏ విధంగా మనం ముందుగానే భరోసా కల్పించే దిశగా అడుగులు వేయాలని చెప్పి కూడా హోంమంత్రి అనిత అయితే నిన్న వారి అధికారులందరూ కూడా దిశానిర్దేశం చేశారు. దానికి సంబంధించిన మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ రోజు తీరం వెంబడి ఉన్న ఆ కలెక్టర్ కార్యాలయాలకి ఒక సమాచారం కూడా రాబోతుంది. వారితో పాటు ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా అంతే నిర్వహించబోతున్నారు. ప్రథమంగా విశాఖపట్నం, శ్రీకాకుళం, నెల్లూరు, చిత్తూరు ఏ అయితే తీరం వెంబడి ఉన్న ప్రాంతాలు అందరి కలెక్టర్లతో కూడా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి ఏ ప్రాంతాలు దీని ప్రభావం ఉండబోతుంది, దీని ప్రభావం బట్టి ఏ విధంగా ఆ ప్రాంతాలకు నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది, తీరం వెంబడి గాలి ఏ విధంగా ఉండబోతుంది, ఆ తీర ప్రాంతాలు ఉండే ప్రజల్ని ఏ విధంగా మనం కాపాడాలి, వారికి ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉండాలి, ఒకవేళ బలమైన గాలులు వీచినా బలంగా వర్షాలు వచ్చినా కూడా వెంటనే తక్షణమే ఆ, ఏర్పాటు అంటే సహాయ సహకారాలు చేసే విధంగా ఆ పారిశుద్ధ కార్మికులతో పాటు మున్సిపల్ శాఖ సంబంధించిన అధికారులు కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. మరోవైపు నిన్న కూడా మంత్రి నారాయణ విశాఖలో ఉన్నారు. జీవీఎంసీ కమిషనర్ తో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు రానున్న ఆ కార్యక్రమం సంబంధించి. మరోవైపు ఇదే టైంలోనే ఈ తుఫాను ప్రభావం కూడా ఉండబోతుంది కాబట్టి ఎక్కడ కూడా వర్షపు నీరు ఉండిపోకుండా ఆ, ఎక్కడ డ్రైనేజీ సంబంధించిన సమస్యలు తలెత్తకుండా పూర్తి స్థాయిలో ఆ క్లీన్ చేసే విధంగా ఆ, దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేయాలని చెప్పి కూడా దిశానిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలో ఆ మున్సిపల్ అధికారులు కూడా అలర్ట్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు. కానీ
రైట్ దుర్గా ప్రసాద్, అసలు ఈ హుదూ అంటే తుఫాన్ గతంలో హుదూద్ తుఫాన్ లాంటి తుఫాన్లు చూసాము. అయితే ఇప్పుడు వస్తున్న ఈ ముంతా తుఫాన్కి సంబంధించి కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారా లేక ఇకపై చేయనున్నారా?
ఏదైతే ముంతా తుఫాను బలమైన తుఫానుగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ భారత వాతావరణ శాఖ అధికారులు అంచనా వేసిన నేపథ్యంలో రాష్ట్ర సంబంధించి ప్రధానంగా అమరావతిలో ఉన్న వాతావరణ కేంద్రం కావచ్చు, విశాఖ ఉన్న తుఫాను హెచ్చరికల కేంద్రం కావచ్చు, దీని మీద అలర్ట్ అయ్యారు. ఇది బలమైన గాలులతో పాటు దీని ప్రభావం కూడా ప్రథమంగా ఏపీలో ఉండిపోతుంది కాబట్టి ఆ కంట్రోల్ రూములు ఏర్పాటు చేయాలి. మరోవైపు ప్రమాద హెచ్చరికలు ఏదైతే తీరం వెంబడి ఉన్న పోర్టులు సంబంధించి ఆ ప్రమాద హెచ్చరికలు జారీ చేయాలి. మరోవైపు మత్స్యకారులు కూడా ఇప్పటికే వేటకు వెళ్ళొద్దన్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు వరకు దీని ప్రభావం ఉండబోతుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు చాలా కీలకం. అది ఇరవై ఆరు నుంచి దాని ప్రభావం ఉండినప్పుడు కూడా ఇరవై ఏడున తుఫానుగా మారి ఉన్న నేపథ్యంలో ఇరవై ఎనిమిది సాయంత్రానికి అది ఆ ఏదైతే తీరం దాటడం నేపథ్యంలో ఆ రెండు రోజులు చాలా కీలకంగా ఉండబోతుంది. తీరం దాటే సమయంలో బలమైన ఈదురుగాలు బలంగా వర్షాలు పడతాయి కాబట్టి కంట్రోల్ రూమ్ లో ఏర్పాటు చేయాలని ఆ సంబంధిత అధికారులకి అలర్ట్ చేశారు. అయితే ఈ రోజు సాయంత్రానికి పూర్తిగా ఒక నివేదిక వచ్చే అవకాశం ఉంది. ఏ జిల్లాలో దీని ప్రభావం కనబడబోతుంది, తీరం వెంబడి ఉన్నా కూడా మన తీరంలో తీర ప్రాంతాలు అనేది కూడా దీని ప్రభావం ఎక్కువగా ఏ ప్రాంతాలకు ఉండబోతుందో స్పష్టమైన ఆ అంశాన్ని ఈ రోజు సాయంత్రం కల్లా, ఎందుకంటే అది తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత దాని యొక్క స్పష్టత కనిపిస్తా ఉంది. ప్రస్తుతానికి నెమ్మదిగా కదులుతుంది అల్పపీడనం. ఆ వాయుగుండంగా మారిన తర్వాత, తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత ఏ ప్రాంతాలకి దాని ప్రభావం ఉండబోతుందో స్పష్టమైన నివేదిక రానున్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఉన్న కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసి ఇమీడియట్లీ అత్యవసర సంబంధించిన ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి దానికి సంబంధించి ఒక స్పష్టమైన అంశం రావచ్చు, స్పష్టమైన సమాచారం కూడా రావచ్చు.
Yes, thank you for the update Durga Prasad.